గుంటూరు సిటీ అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో ఇది ఒక జీ ప్లస్ వన్ హౌస్ అండి మీరు ప్రాపర్టీ చూడొచ్చు చాలా చాలా మంచి కి అయితే వస్తుందండి మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరులోని మనకి అరండి పేటలు అయితే వస్తుందండి సిక్స్త్ లైన్లో మనకి డొంక రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈ ప్రాపర్టీ మొత్తం మనకి ఐదు వందల ముప్పై మూడు గజాలు అయితే ఉందండి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది మనకి ఫార్టీ ఫైట్ రోడ్ అయితే ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ సో ఈ ప్రాపర్టీ అని మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చింది లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ నాలుగో తారీఖు అండి మనకి ఐదో తారీఖు అయితే ఆప్షన్ దొరుకుతుంది డిసెంబర్ నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆప్షన్లో లో సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైవ్ విషయానికి వస్తే మూడు కోట్ల తొంభై రెండు లక్షలు అండి ఇది స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆప్షన్ అయితే ఎక్కడికి స్టార్ట్ అవుతుంది సో మనం ఆక్షన్లోకి వెళ్తే కనుక ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి మీరు లోపల చూడొచ్చు హౌస్ లోపల చాలా చాలా బాగుందండి లగ్జరీగా ఉంది హౌస్ అయితే కనుక ఇది ఒక జీప్ ప్లస్ వన్ హౌస్ సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెళ్ళే కాల్ చేయండి మీకు ఈ ప్రాపర్టీ డేట్గా కూడా విజిట్ చేపిస్తాము ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అభనం పొందాలనుకుంటే మా డ్రీమ్ హోస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రేషన్ ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్